కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదినం సందర్భంగా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ జుబేర్ ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా కేటీఆర్కు జన్మదిన శుభాకాంక్షలను నాయకులు, కార్యకర్తలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాన్సువాడ పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా బాన్సువాడ బీఆర్ఎస్ పట్టణంలో కాక కాన్స్టిట్యున్సీ మొత్తం లెవెల్లో కేటీఆర్ బర్త్డే ఘనంగా జరపడం జరుగుతుంది. పుట్టినరోజు కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. బీఆర్ఎస్ పార్టీ బాన్సువాడ కార్యకర్తల తరఫున, ప్రజల తరఫున కేటీఆర్ గారికి. ఒక కేటీఆర్ గారు IT శాఖ మాత్యులు, వాళ్ళ మాజీ మంత్రివర్యులు, హైదరాబాద్ని భారతదేశమే కాకుండా ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిన వ్యక్తి కేటీఆర్ గారు. కేటీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో మంచి ఉన్నత పదవిలో ఉండాలని.